magha puranam ఇరవై ఒకటవ అధ్యాయం.
పురాణం అధ్యాయం.
దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమిచ్చుట.
దత్తాత్రేయుడు
దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినవాడు.
దత్తాత్రేయుడు బ్రహ్మ జన్మించినవాడు.
అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేసినాడు.
అతడు కూడా కళ్యాణం కొరకు చేసినాడు.
త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు.
త్రిమూర్తులు ఉన్నారు.
దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడను క్షత్రియ వీర్యుడు మాహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకొని పరిపాలించుచుండెను.
కాలంలో వీరుడు నగరం రాజధాని
అతడికి గురువర్యులు దత్తాత్రేయుడు.
దత్తాత్రేయుడు.
ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమానికి కార్తవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వల్ల అనేక విషయాలు తెలుసుకుని ఉంటిని.
ఒకనాడు ఆశ్రమానికి నమస్కరించి, గురువర్య, అనుగ్రహం వల్ల తెలుసుకుని ఉంటుంది.
మాఘమాసం యొక్క మహత్యమును విని ఉండలేదు.
ఉండలేదు.
కాన మాఘమాసం యొక్క విశిష్టతను గురించి, మాఘస్నాన ఫలమును గురించి నాకు వివరించవలసిందిగా కోరుచున్నానని దత్తాత్రేయుణ్ణి కోరెను.
ఫలమును గురించి కోరారు.
దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరిక మన్నించి ఈ విధంగా వివరించిరి.
వివరించారు.
భూపాల, భరతఖండంలో ఉన్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచమందెచ్చటనూ లేవు.
భూపాల,
ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు.
పన్నెండు చేతనే
అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశము కలుగుచున్నది.
కలుగుతున్నది.
బృహస్పతి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రాశి అందున్నప్పుడు ఆయా నదులకు పుష్కర ఆరంభమగును.
బృహస్పతి సంవత్సరానికి ఉన్నప్పుడు ఆరంభమవుతుంది.
కనుక అటువంటి నదులయందు స్నానం చేసి దానపుణ్యములు ఆచరించిన ఎడల దానివల్ల కలిగే ఫలమును గురించి వర్ణించుట నాకు కూడా సాధ్యం కాదు.
స్నానం చేసి సాధ్యం కాదు.
అందును మాఘమాసమునందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటియే కాక జన్మరాహిత్యం కలుగును.
అందును మాఘమాసమునందు స్నానం చేసి కలుగు కనుక మానవుడైన మాఘమాసం
కనుక ఏ మానవుడైనను మాఘమాసంలో నదీ స్నానమును తప్పకుండా చేయవలెను.
చేయవలెను.
అటుల చేయని ఎడల ఆ మనుజుడు జన్మ జన్మలనందును తాను చేసుకున్న పాపఫలము అనుభవించక తప్పదు.
ఆ మనుషుడు జన్మలను తప్పదు.
మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణునికి దానధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తిని పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఈ విధంగా చెప్పుచున్నాడు.
సూర్యుడు ఉండగా బ్రాహ్మణుడు వాడైన దత్తాత్రేయుడు చెప్పుచున్నాడు.
పూర్వకాలమున గంగానదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురమునకు పట్టణము కలదు.
కాలమున తీరం భాగము పట్టణం కలదు.
అందు నివసించు జనులు భాగ్యవంతులు.
అందు భాగ్యవంతులు వ్యాపారము సంపాదించి
గొప్ప వ్యాపారములు చేసి ధనం సంపాదించి అపర కుబేరుని వలె ఉన్నారు.
ఉన్నారు.
ఆ నగరంలో హేమాంబరుడను వైశ్యుడు గలడు.
నగరంలో వైశ్యుడు గలడు.
అతడు గొప్ప ధనవంతుడు.
ధనవంతుడు, బంగారు నాణెము ఉన్నవాడు.
బంగారు నగలు, నాణెములు రాసుల కొలది ఉన్నవాడు. మరికొంతకాలానికి హేమాంబరుడు చనిపోయెను.
కాలానికి చనిపోయాను.
తండ్రి చనిపోగానే ఇద్దరన్నదమ్ములు తండ్రి ఆస్తిని భాగములు వేసి పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేయుచుండిరి.
చనిపోగానే ఇద్దరు అన్నదమ్ములు భాగములు చేయుచుండెను.
ఇద్దరూ చెరొక ఉంపడికత్తెను చేరదీసి కులభ్రష్టులైయుండిరి.
కులభ్రష్టులై
ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోట చనిపోయినాడు.
కుమారుడు దైవవశము
చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరవడం చేత నోటి వెంబడి నురగలు గ్రక్కుచూ చనిపోయినాడు.
కుమారుడు కర్మవశాత్తు చేత చనిపోయినాడు.
ఆ విధంగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయారు.
కుమారులు చనిపోయారు.
యమదూతలు వచ్చి వారినిద్దరినీ యమలోకానికి తీసుకుని వెళ్ళిరి.
దూతలు వచ్చి ఇద్దరిని యమలోకానికి తీసుకుని వెళ్ళి చిత్రగుప్తుడు జాబితాలు చూసి
చిత్రగుప్తుడు వారి జాబితాలు చూసి పెద్దవానిని నరకంలో పడవేయమన్నారు. రెండవ వానిని స్వర్గలోకానికి పంపించమన్నాడు.
రెండవ వారిని పంపించమన్నాడు.
అప్పుడా చిన్నవాడు చిత్రగుప్తునితో ఇట్లు అన్నాడు, అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము.
చిన్నవాడు అన్నాడు, అయ్యా, తండ్రి బిడ్డలము,
ఇద్దరము ఒకే విధంగానే పాపములు చేసి ఉన్నాము.
చేసి ఉన్నాము.
అయినా అతనికి నరకమేలా, నాకు స్వర్గమేలా ప్రాప్తించును అని అడిగెను.
అయినా నరకమేలా, అని అడిగాను.
ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ మిత్రుని కలుసుకోవడానికి ప్రతిదినము గంగానదిని దాటి ఆవలి గట్టున ఉన్న నీ స్నేహితునితో సంభాషించి వచ్చుచుండెడివాడవు.
పోవడానికి ఉండేవాడు.
అటులనే మాఘమాసంలో నదిని దాటుచుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి.
అటులనే ఉండగా
అందువల్ల నీవు పవిత్రుడవైనావు.
అందువల్ల పవిత్రుడవైన
మరొక విషయమేమనగా నీ మిత్రుడు బ్రాహ్మణుడు.
బ్రాహ్మణుడు
ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకములు కూడా నశించును. కాన విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది.
కాన వలన కలిగినది.
అదీనుగాక ఆ బ్రాహ్మణుడు పఠించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలోని నీరు నీ శరీరం మీద పడింది గనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నానని చిత్రగుప్తుడు వివరించెను.
వివరించింది.
ఆహా, ఏమి నా భాగ్యము!
నా భాగ్యం
గంగాజలము నా మీద పడినంత మాత్రముననే నాకింతటి మోక్షం కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయెను. మాఘపురాణం ఇరవై ఒకటవ అధ్యాయం సమాప్తం.
సమాప్తం.